పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు, పెనుగొండ గ్రామాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయంతో అభివృద్ధి చెందుతుందని ఆయా గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొగల్తూరు, పెనుగొండ గ్రామ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన పేషీలోని అధికారులను ఆదేశించడంతో మొగల్తూరు, పెనుగొండ గ్రామంలో గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాలు అన్ని శాఖల అధికారులతో సమావేశమై గ్రామాలకు కావాల్సిన అభివృద్ధి పనులు, మౌలిక వసతులపై చర్చిస్తారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చైతన్య అందిస్తారు.
మొగల్తూరు నరసాపురం నియోజకవర్గంలోని మొగల్తూరు మెగా ఫ్యామిలీకి ఎంతో అత్యంత ఇష్టమైన గ్రామం అది. ఎందుకంటే మెగా ఫ్యామిలీ, చిరంజీవి గారి ఫ్యామిలీ అక్కడే జన్మించారు. అయితే ఈ నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ ఫస్ట్ నుంచి, మొదటి నుంచి కూడా మొగల్తూరు మీదే ఎంతో ఇష్టంతో ఆ గ్రామానికి ఏదో చేయాలన్న ఇదితో అయితే అక్కడ చిరంజీవి గారు నివసించిన వారి గృహాన్ని అయితే అక్కడ గ్రంథాలయానికి అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే చిరంజీవి గారి తమ్ముడు ఆ గ్రామానికి, మొగల్తూరు గ్రామానికి అక్కడున్న ప్రజలకు అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో గడిచిన రోజుల్లో అయితే మొగల్తూరు వెళ్ళి తన పేషేలో ఉన్న అధికారులకు, అన్ని శాఖల అధికారులకు కూడా మొగల్తూరు, నేటు నరసాపురం నియోజకవర్గం మొగల్తూరు వెళ్ళి ఆ గ్రామానికి అభివృద్ధి పనులు ఏమున్నాయి, అక్కడ ఏమి సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అధికారులను అయితే పరిశీలించాలని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈరోజు ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషే నుంచి ఇటు మొగల్తూరు గ్రామానికైతే ఇప్పటికే అధికారులు అయితే చేరుకున్నారు. ఈ గ్రామ సచివాలయం ఏదైతే ఉందో అక్కడ గ్రామ సచివాలయం గ్రామస్తులతోనూ అక్కడ ఉన్న స్థానిక అధికారులతోనూ పంచాయతీ కార్యదర్శులతో వాళ్ళందరితో కూడా ఇప్పుడు గ్రామ సభ ఏర్పాటు చేసి మొగల్తూరు గ్రామానికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, అక్కడ ఉన్న ప్రజలు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఆ గ్రామానికి చేయవలసిన పనులేంటి, అలాగే ఆ గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ఆ గ్రామానికి అయితే తన పేష నుంచి అధికారులను పంపించారు. అయితే ఈరోజు ఉదయం ఇక్కడికైతే 9 గంటలకే అధికారులు అయితే సీఎం పేష నుంచి, డిప్యూటీ సీఎం పేష నుంచి చేరుకున్నారు. గ్రామ సభను మరి కాసేపట్లో అయితే గ్రామ సభ ఈ ఏదైతే మొగల్తూరు గ్రామస్తులు ఉన్నారో అలాగే ఇక్కడ అధికారులు ఉన్నారో స్థానిక అధికారులు అక్కడ కావాల్సిన సమస్యలు, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలన్నింటినీ కూడా అక్కడ ఉన్న ప్రజలు ఈ అధికారులకైతే చెప్తారు. దాన్ని బట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ నిర్ణయాలు తీసుకొని అక్కడ ఉన్న మంచినీటి సమస్యలు కానీ, అక్కడ చాలామంది అయితే మత్స్యకార కుటుంబాలు ఉంటాయి, ఆ మత్స్యకార కుటుంబాలకు సంబంధించి ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా ఇటు నరసాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ద్వారా అయితే ఇటు పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే ఆ గ్రామస్తులు ఈ గ్రామ సభలో అయితే తీసుకెళ్ళనున్నారు. అలాగే మధ్యాహ్నం 3 గంటలకు ఇటు ఏదైతే మొగల్తూరు నుంచి తన కుటుంబ మూలాలు ఇటు పెనుగొండలో ఇక్కడ తన పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏదైతే నడియారారో అలాగే పెనుగొండలోని ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండి సనాతన ధర్మాన్ని ప్రియారిటీ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పటికే కూటమి ప్రభుత్వంలో ముందుకెళ్తున్నారు. అలాంటిది మన రాష్ట్రంలోనే కదా, మన దేశంలోనే 110 అడుగుల పంచలోహాల విగ్రహం మన పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండ గ్రామంలోనే వాసవి ధామ్ ఉంది. 110 అడుగుల పంచలోహాల విగ్రహం, దాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా తీర్చిదిద్దడానికి అక్కడ కూడా మధ్యాహ్నం అంటే ఇక్కడ మొగల్తూరులో ఉదయం గ్రామసభ ఈ ప్రజలతో ఈ వాళ్ళ ముఖాముఖి కార్యక్రమంపై వారి సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత అక్కడి నుంచి కూడా భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు పెనుగొండ వెళ్ళి పెనుగొండలో కూడా ఇటు టీటీడీ కళ్యాణ మండపంలో అక్కడ ప్రజలతో అక్కడ ఉన్న ఈ పంచాయతీ కార్యదర్శులతో అధికారులతో అందరూ కూడా అక్కడ గ్రామ సభ నిర్వహించి ఆచంటలోని ఇటు నియోజకవర్గ ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ఇప్పటికే అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి ఉంది. ఎంతో ప్రసిద్ధి చెందింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అలాగే దేశవ్యాప్తంగా కూడా దానికి ఒక గుర్తింపును తీసుకురావాలి, అది ఒక పర్యాటక కేంద్రంగా కూడా చేయాలన్న ఉద్దేశంతో అయితే డిప్యూటీ సీఎం అక్కడైతే గ్రామ సభను నిర్వహిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకు పెనుగొండలో కూడా ఈ గ్రామ సభను నిర్వహిస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఇటు తను నడయారిన మొత్తం ఇటు మొగల్తూరు కానివ్వండి, పెనుగొండ కానివ్వండి, తను ఉన్న ఊరికి పుట్టిన ఊరికి వాటినన్నింటినీ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారని చెప్పి ఇక్కడ ప్రజలందరూ కూడా ఆనందం హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9TV, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.